అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి తొంభై వేల రూపాయలు ఇవ్వబోతున్నారండి పిఎం లోన్ అంటారు దీన్ని. ఏంటనే వివరాలు వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time మన వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి, కొత్త కొత్త గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి, పదివేల రూపాయలు గెలుచుకోండి. మీకు నచ్చకపోతే ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, మీకు రిటర్న్ కూడా తీసుకుంటాం మేము. సో ఈ నెంబర్కే కాల్ చేయండి. పథకాల గురించి చేయొద్దు, ఓన్లీ ప్రోడక్ట్స్ గురించి. ఇది చాక్లెట్స్ గురించి. మీ ఇంట్లో వెకేషన్ ఉన్నా, బర్త్డే ఉన్నా, యానివర్సరీ ఉన్నా, లవ్ ప్రపోజల్ ఉన్నా చాక్లెట్స్ అయితే చేస్తాం. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసుకోవచ్చు, ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, పిఎం లోన్ అంటే ఏంటనంటే ఎవరైతే వ్యాపారం చేయాలని అనుకుంటున్నారో, ఆల్రెడీ వ్యాపారం చేస్తూ ఉన్నారు ఎవరు రోడ్డు పక్కన, ఈ పథకం పేరు వచ్చేసి పిఎం స్వనిధి. అంటే మన కరోనా టైంలో కూడా పిఎం స్వనిధి కూడా ఇవ్వడం జరిగింది. అంటే రోడ్డు మీద అంగళ్ళు ఎవరైతే బడ్డీ కొట్లు, చిరు వ్యాపారులు, తోపుడు బళ్ళు, సైకిల్ మీద ఎట్టుకుని అమ్మేవాళ్ళు ఎవరైతే ఉంటారో, చిరు వ్యాపారులు, తోపుడు బళ్ళ మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుగ్గి పండగ కానుకగా మరలా లోన్ అయితే ఇవ్వబోతుందో తొంభై వేలు. సో దీనికి ఎటువంటి గ్యారంటీ వారంటీ ఏమి లేవు, అంటే మనం ఇవ్వవసరం లేదు, దీనికి ప్రభుత్వమే గ్యారంటీ. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా భారతదేశ పౌరులై ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అలాగే మీకు లేబర్ సర్టిఫికేట్ కానీ ఉద్యమ సర్టిఫికేట్ కానీ మీకు ఉండాలి. ఇది ఎక్కడ ఇస్తారు అని అంటే వంద రూపాయలు ఇస్తే మీ సేవలో కామన్ సర్వీస్ సెంటర్లు ఇస్తారు. మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి మీకు మీరే స్వయంగా అప్లై చేసుకోవచ్చు. ఒక్క రోజులో డౌన్లోడ్ అయిపోతుంది certificate, labour certificate, Udyam certificate. Okay, మరలా చెప్తున్నా, ఈ సర్టిఫికేట్లు మీకు ఉండి మీరు ఏదైనా రోడ్డు పక్కన సమోసాలో లేకపోతే పుచ్చకాయ బళ్ళు, అరటికాయ బళ్ళు, బొప్పస్కాయలో ఏ అయినా మీరు అమ్మినా, లేదా రోడ్డు పక్కనే చికెన్ కొట్టు పెట్టుకున్నా, మటన్ కొట్టు పెట్టుకున్నా, లేకపోతే రోడ్డు మీద ఏ వ్యాపారాలు చేస్తారో చూసుకోండి. ఇంకా ఉసిరికాయలు అమ్మేవాడు ఉంటాడు, మామిడి తండ్రి అమ్మేవాడు ఉంటాడు, ఇలాగా ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో, కూరగాయలు అమ్మేవాళ్ళు, చేపలు అమ్మేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం తొంభై వేలు వరకు అయితే ఇస్తుంది. అయితే ముందు కరోనాలో ఉన్నప్పుడు పదివేలు, పదిహేను వేలు, పాతిక వేలు, యాభై వేలు, ఇప్పుడు యాభై నుంచి తొంభై వేలకు వచ్చింది. సో మీరు మీ స్వచ్ఛ మీరు ఈ ఏవైతే ఉన్నాయో మీ గ్రామం సంబంధించినటువంటి అధికారులు ఉంటారు, వారిని సంప్రదించండి, వాళ్ళు మీకు అన్ని డీటెయిల్స్ అన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. సో మీరు చిరు వ్యాపారులు అయితేనే సాధారణమైన వాళ్ళకి ఎవరు మిషన్ కుట్టినా ఇస్తారు, ఏదైనా ఏ వ్యాపారమైనా చిన్న వ్యాపారం. ఎంఎస్ఎంఈలకి ఎవరో అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటే పెద్ద పెద్ద మిషనరీస్ పెట్టుకుని ఎవరైతే సిమెంట్ బ్రిక్స్ ఇలాంటివి ఉంటారో పేపర్ బోర్డులు వీళ్ళకి కాదు, ఓన్లీ స్మాల్ పదివేల రూపాయలు పెట్టుబడి, పదిహేను వేల రూపాయలు పెట్టుబడి, లక్ష రూపాయలు పెట్టుబడి, పానీపూరి బళ్ళు ఇలాంటి వాటికి ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం అయితే చేయబోతుంది. సో అప్లై చేసుకోండి, మీ యొక్క గ్రామంలో ఉన్న అధికారులను అడగండి, వాళ్ళు చెప్తారు. మీది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వెనకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి కొనుక్కోండి. మీకు ఇక్కడ నెంబర్ ఉంది, ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. మీకు నచ్చకపోతే డ్యామేజ్ అని నేను వెనక్కి తీసుకుంటాను. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం, చక్కగా ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. Thank you.